Hi viewers, welcome to Telugu Wallet. Telugu సినీ పరిశ్రమలో తనదైన గుర్తింపు సంపాదించుకున్న నటుల్లో Chalaki Chanti కూడా ఒకరు. Jabardasth కామెడీ షో ద్వారా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు చంటి. అలాగే సినిమాల్లోనూ నటించి మెప్పించాడు. ప్రస్తుతం Chalaki Chanti సినిమాల్లో కనిపించడం లేదు. అలాగే జబర్దస్త్లోనూ పెద్దగా కనిపించడం లేదు. గతంలో తన ఆరోగ్యంపై వచ్చిన తప్పుడు వార్తలు, అలాగే కెరీర్ అడ్డంకులపై ఓ ఇంటర్వ్యూలో మాట్లాడాడు Chalaki Chanti. ఓ ఇంటర్వ్యూలో ఆయన చేసిన వ్యాఖ్యలు గతంలో చర్చనీయాంశంగా మారాయి కూడా. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సమయంలో తనపై కొన్ని యూట్యూబ్ ఛానళ్లు చంటికి హార్ట్ అటాక్, బైపాస్ సర్జరీ జరిగింది, చంటి ఇక లేడు వంటి తప్పుడు ప్రచారం చేశాయని ఆయన అన్నారు. అలాంటి తప్పుడు వార్తలు చూసినప్పుడు తనకు కోపం రాలేదని, పైగా thanks చెప్పాలనిపించిందని చంటి అన్నారు. కనీసం తన అనారోగ్యం గురించి జనాలకు తెలిసింది కదా అని. ఇక వ్యూస్ కోసం ఇలాంటి వార్తలు రాసిన ఛానళ్లకు కృతజ్ఞతలు తెలిపారు. తాను వారి వ్యూస్ అండ్ రేటింగ్స్కు ఉపయోగపడ్డానని, తనను గుర్తించినందుకు సంతోషంగా ఉందని చెప్పుకొచ్చాడు. అయితే తన కెరీర్కు సంబంధించిన కొందరు ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేశారని చంటి తీవ్ర ఆరోపణలు చేశాడు. తనకు ఈగో ఉందని, షూటింగ్కి వస్తే కొన్ని అడుగుతాడు అని, సినిమా ఆఫీసులకు వెళ్ళి అవకాశాలు అడగడు అని బ్యాడ్గా ప్రోపగండా చేశారన్నారు. ఈ ప్రచారం మూలంగా తన కెరీర్లో కొన్ని అవకాశాలు రాకుండా ఉన్నాయని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వాటికి ఆయన కడుపు మంటతో శాపనార్థాలు కూడా పెట్టాడు. భగవంతుడి సాక్షిగా తాను తిని తిండి మీద ప్రమాణం చేసి చెప్తున్నానని, తనను అడ్డుకున్న ప్రతి ఒక్కరూ సర్వనాశనం అయిపోవాలని శపించారు చంటి. అయితే తనకు అవకాశాలు రాకుండా చేసిన వారు నేల నాకేస్తారని, నాశనం అయిపోవాలని కూడా మండిపడ్డాడు. ఈ నాశనాన్ని తాను బతుకుండగానే చూడాలని భగవంతుణ్ణి రోజుకి 100 సార్లు కోరుకుంటానని చెప్తున్నాడు. ఇతరుల చెడు కోరుకోకూడదని చెప్పే సూత్రాన్ని తాను అంగీకరించనని చంటి స్పష్టం చేశాడు. ఒక సాధారణ మానవుడిగా తన చెడును కోరిన వారి చెడును తానెందుకు కోరుకోకూడదని ప్రశ్నిస్తున్నారు. ఇక నేను బాగోలేనప్పుడు నువ్వెందుకు బాగుండాలి? ఇక నేను పాడై నేను నాశనం అయిపోవడానికి కారణం అయిపోయినోడు ఎవడైనా సరే నాశనం అయిపోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు చంటి. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోతున్నాయి. నిజమేనంటారా? ఇందులో ఎంతవరకు కరెక్ట్ అంటారు? కామెంట్ చేయండి.